వెన్నెల వరలక్ష్మి ఇంటి దగ్గర బాధపడుతూ కూర్చుని ఉంటుంది. ఇంతలో అక్కడికి వైష్ణవి చాలా కోపంగా వచ్చి గట్టిగా అరుస్తూ ఉంటుంది. వెన్నెల, ఏం చేశావు నువ్వు? నేనే వైష్ణవినని నువ్వు అందరికీ తెలిసేలా ఎందుకు చేసావని చెప్పి వెన్నెలపై విరుచుకుపడుతూ ఉంటుంది. అది విని వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో అటుగా వరలక్ష్మి, రాజశేఖర్, వేదవతి వీళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. ఇక వాళ్ళందరూ కూడా వచ్చి వైష్ణవి అన్న మాటలను విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వరలక్ష్మి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు వెన్నెల ఇలా చేసావు? జీవితాంతం నువ్వు వైష్ణవిగానే నేను వెన్నెలగానే బ్రతికేద్దామని చెప్పాను కదా, అయినా సరే నువ్వెందుకు ఇలా అందరికీ తెలిసేలా చేసావు? నేనే వైష్ణవినని అందరికీ ఎందుకు చెప్పావని చెప్పి గట్టిగా నిలదీసి అడుగుతుంది. అది వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెన్నెల అయితే నేను అలా చేయలేదు అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఈ మాట విని కృష్ణ కూడా అలా చూస్తూ ఉంటాడు. ఇక వైష్ణవి అయితే వెన్నెలని అందరి ముందు అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. దాంతో వెన్నెల అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అటుగా ఒక్కసారిగా వైష్ణవి అయితే చూస్తుంది. చూసేసరికి అక్కడ ఉన్న వరలక్ష్మి, రాజశేఖర్ వీళ్ళందరినీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అమ్మ వాళ్ళు ఇక్కడే ఉన్నారా? ఇప్పుడు నేను అన్న మాటలన్నీ విన్నారా? ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పి వైష్ణవి అయితే షాక్ అయ్యి అలా చూస్తుంది. ఇక వరలక్ష్మి అయితే వైష్ణవి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అది చూసి వైష్ణవి అయితే చాలా భయపడుతుంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? కృష్ణతో నన్ను కలిసి ఉండనిస్తారా ఉండనివ్వరా అని చెప్పి వైష్ణవి కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.